లలిత్ కుమార్ గారి గురించి ఏమన్నా ఆడేమన్నా పోనీ పచ్చిత్తా? ఆడు ఆ జ్యువెలరీ జ్యువెలరీ డైమండ్స్ ఏదో ఉంది కదా, వాళ్ళని బెదిరిస్తూ అరవై లక్షలు బెదిరిస్తూ చక్కగా షాపులో కూర్చొని అరవై లక్షలు ఇవ్వాలి కావాలి అని బెదిరిస్తూ
అరవై లక్షలు ఏంటి, నలభై లక్షలు ఏంటి, కొద్దిగా
అవుతుంది, మీకు తెలియట్లేదు అంతే.
కొద్ది పెద్ద మనసు చేసుకోండి.
మీరు పెద్ద మనసు చేసుకోవాలి సార్, నేను ఆల్రెడీ చెప్పాను.
ఆ వీడియోలు వాడిని పోలీసులు పట్టుకెళ్ళటం ఇదంతా చూసాం. మరి వీళ్ళు ధర్మ పరిరక్షకులా? వీళ్ళు ధర్మాన్ని కాపాడే వ్యక్తులా?
ఇంకా వీరంతా కలిసి చిన్నజీయర్ స్వామి చుట్టూ తిరుగుతూ వంగి వంగి దండాలు పెడుతున్నారు. కానీ ఈ వ్యక్తి మద్యం స్కామ్ లో ఉన్నాడన్న ఆరోపణల మధ్య ఉన్నాడని చెబుతున్నారు.
నూట ఎకరాల నూట రెండు ఎకరాల పొలాన్ని జీయర్ స్వామి ఆశ్రమాన్ని పెట్టుకున్నాడు. ఈ ఆశ్రమానికి ప్రతి శనివారం నాడు చుట్టుపక్కల ఉన్నటువంటి పొలిటికల్ లీడర్లు అందరికీ డబ్బులు ఇస్తారు వాళ్ళు.
ఈ దేశంలో మొట్టమొదటి అంటరాని నెంబర్ వన్ ఎవడంటే జీయర్ స్వామి. వాడే అంటరాని వాడు మొదటిగా. చాలా పెద్ద అవినీతి ఉంది, భూ కుంభకోణాలు ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు దానంతా స్మార్ట్ సిటీ పెట్టేసి ఒక్కొక్క ప్లాట్ నాలుగు కోట్ల రూపాయలు, ఐదు కోట్ల రూపాయలు విక్రయిస్తున్నారు వాళ్ళు. మొత్తం దాదాపు ఐదారు గ్రామాలను మొత్తం వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. కొత్త భూస్వాములు వాళ్ళు ఆధ్యాత్మిక రూపంలో కొత్త భూస్వాములు వెలుస్తున్నారు.
ఇది ఆధ్యాత్మికత, ఇది పవిత్రత. సోదరులారా మేల్కొనండి. మీరు భక్తితో ఇస్తున్న విరాళాలు ఇవి దేవుని రాజ్యానికి కాదు, ఇవి మద్యానికి, జల్సాలకు, కామ వాంఛలకు వినియోగించబడుతున్నాయి. హిందూ సోదరులారా, మీరు మోసపోవద్దు, జాగ్రత్తగా ఉండండి, ప్రశ్నించండి, పరిశీలించండి. ఎవరు దేవుని నామం చెప్పినా సరే వారి క్రియలను చూస్తే సత్యమో అసత్యమో తెలుస్తుంది. మన కలిసి ఉండవలసిన సమయం ఇది. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరికొకరు జాగ్రత్తగా హెచ్చరికగా నిలబడాల్సిన సమయం. మనమంతా దేవుని సృష్టి, ఆయన ముందు మనమంతా సమానము.